నాయుడుపేట పట్టణంలోని ఎమ్మెల్యే విజయశ్రీ నివాసంలో మాజీ ఎంపీ టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి నెలవల సుబ్రమణ్యం పార్టీ నాయకులతో కలిసి సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కార్యకర్తలే దైవంగా భావించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో నిర్వహించే మహానాడు కార్యక్రమాన్ని నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు టీడీపీ అధికారులకు వచ్చిన మొట్టమొదటి సారి ఈ ఏడాది మహానాడును అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందన్నారు కార్యకర్తలు నాయకులు అనుసంధానం చేసుకుంటూ వారి సమస్యలను తెలుసుకునేందుకే ఈ మహానాడు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు ఈ సందర్భంగా మాజీ ఎంపీ నెల్వల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ కార్యకర్తలు నాయకుల సాధక బాధలపై బహిరంగంగా తెలియజేయాలని కోరే పార్టీ ఏదైనా ఉంది అంటే అది ఒక తెలుగుదేశం పార్టీ ఏనని అన్నారు సుమారు కోటి సభ్యత్వాలు కలిగిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని ఆయన తెలియజేశారు తెలుసు రాష్ట్రం అంతటా ఇప్పుడు ఎన్నో ఇండస్ట్రీస్ కానీ కంపెనీస్ కానీ మన వైపు చూస్తున్నాయంటే మన ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నాయంటే దానికి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకం అలాగే రాష్ట్రం అంతటా అభివృద్ధి అలాగే సంక్షేమ పథకాలు రెండు సమపాలనలో తీసుకెళ్తూ అలాగే మనకు రాజధాని అయిన అమరావతిని కూడా రీ మళ్ళీ కూడా రీకన్స్ట్రక్షన్కి ప్రారంభించడం జరిగింది అలాగే పోలవరం ప్రాజెక్టు అన్నీ కూడా ఆగిపోయినవి అన్నీ మళ్ళీ ముందుకు తీసుకెళ్తూ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తున్న మన విజనున్న నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ స్థాపకులు నట సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో కడప జిల్లాలో మనం మహానాడు నిర్వహించుకోబోతున్నాం కార్యకర్తలే దైవంగా భావించే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అందరూ కలిసి ఒక పండగ వాతావరణంలో ఈ మూడు తారీఖుల్లో మనం అంగరంగ వైభవంగా మహానాడు జరుపుకోబోతున్నాం మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో మనం మహానాడు జరుపుకుంటున్నాం కార్యకర్తలు నాయకులు నాయకుల్ని అనుసంధానం చేసుకుంటూ వాళ్ళ గురించి అన్నీ తెలుసుకోవడానికి మన విజనున్న నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ మహానాడిని ఏర్పాటు చేయడం జరిగింది అలాగే మన సూలూరుపేట నియోజకవర్గంలో రేపు రెండు వేల మంది వరకు మనం ఇక్కడ మొబిలైజ్ చేయడం జరిగింది అలాగే ఇరవై తొమ్మిదో తారీఖున బహి బహిరంగ సభకి ఐదు వేల మంది వరకు మన సూలూరుపేట నియోజకవర్గం నుంచి కదలు వెళ్తున్నారు కాబట్టి ఇక్కడున్న నాయకులు మండల అధ్యక్షులు అలాగే క్లస్టర్ ఇన్ఛార్జీలు యూనిట్ ఇన్ఛార్జీలు అందరూ కూడా ప్రజలందరినీ కూడా బస్సుల్లో నీట్గా ఆర్గనైజ్ చేసి కడప జిల్లాకి పంపించవలసిందిగా కోరుకుంటున్నాను అలాగే రాష్ట్రంలో ఏ పార్టీ కూడా బహిరంగంగా తెలియజేయండి మీ యొక్క సాధక బాధకాలు మేము చేసిన పొరపాటునుంటేనే పార్టీ ఏదైనా ఉందంటే ఏదైనా నాయకుడు ఉండాలంటే ఆయన నారా చంద్రబాబు నాయుడు గారిని మనం చేస్తూ సుమారు కోటి సభ్యత్వాలు కలిగిన ఏకైక పార్టీ భారతదేశంలో ఒక తెలుగుదేశం పార్టీ మరి రేపు రేపటి నుంచి జరగబో మహానాడు కార్యక్రమానికి రాష్ట్రంలో ఉన్న కార్యకర్తలు అందరూ కూడా నాయకులు ప్రతి ఒక్కరు ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొనేదానికి రాష్ట్రం యావత్తు వస్తుంది తెలుగుదేశం అదే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క పుట్టినరోజు ఎక్కువ మంది పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మరి ఇక్కడ ఉన్న మిగతా కార్యకర్తల నాయకులు ఎన్టీ రామారావు గారి జన్మదినాన్ని కూడా ప్రతి ఒక్కరూ గ్రామాల్లో జరపాలని అదేవిధంగా మండల హెడ్ క్వార్టర్లో జరపాలని చెప్పిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులకు విన్నవిస్తూ